హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మనం పచ్చి మామిడికాయతో అల్లం నిలవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చింతపండు వాడటం ఇష్టం లేని వాళ్ళు ఈ మామిడికాయతో అల్లం నిలవ పచ్చడిని చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇది అన్నం టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయ అల్లం నిలవ పచ్చడి కోసం ఇక్కడ నేను అల్లం ఒక కప్పు తీసుకున్నానండి. దీనిలోనికి మూడు కప్పులు మామిడి తురుము తీసుకున్నాను, ఒక కప్పు కారం, అలాగే రాక్ సాల్ట్ ఒక కప్పు, పావు కప్పు వరకు వెల్లుల్లి తీసుకోవాలండి. వేయించి పెట్టుకున్న మెంతులు యాభై గ్రాములు తీసుకున్నానండి. అల్లం ఏ కప్పుతో తీసుకున్నామో దానికి ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే కప్పున్నర నుంచి రెండు కప్పుల వరకు బెల్లం తీసుకోవచ్చండి. ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు తీసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెంతిపిండి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చండి. మీకు మెంతి పౌడర్తో పాటు ఆవాల పౌడర్ కూడా కావాలనుకుంటే ఆవాలను ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని మెంతులతో పాటు వేయించుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇలానే మూత పెట్టుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు తడి లేకుండా ఆరిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ మొత్తం ఒకేసారి వేయకుండా ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అల్లాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లో తీసుకొని మిగిలిన అల్లం ముక్కలను గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ అయిన అల్లం మిశ్రమంలోకి రాక్ సాల్ట్ తీసుకొని దీనిలోకి పక్కన ఉంచిన అల్లం మిశ్రమాన్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అల్లం మొత్తం గ్రైండ్ అయినాక సగభాగం ఉంచి దీనిలోకి మామిడికాయ తురుము సగం తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన ఈ మిశ్రమంలోకి బెల్లం సగభాగం తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కారం సగభాగం తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన అల్లం పేస్ట్ని తీసుకొని దీనిలోకి ఇందాకట్లాగానే అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా మెంతులు వెల్లుల్లి కలిపిన పేస్ట్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఈ పచ్చడిని ప్లాస్టిక్ డబ్బాలో కంటే పింగాణి జార్లో కానీ గ్లాస్ జార్లో కానీ తీసుకొని సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చండి. పచ్చడిని టేస్ట్ చూసి మీకు కారం కానీ బెల్లం కానీ సాల్ట్ కానీ తక్కువైతే కలుపుకోవచ్చండి.
పచ్చడిని ఒక చిన్న బౌల్లో తీసుకొని ఇలా ఎప్పటికప్పుడు పోపు వేసుకోవచ్చండి. పచ్చడి మరీ గట్టిగా ఉందనిపిస్తే పోపు వేసినప్పుడు కాచి చల్లార్చిన నీళ్ళు కలుపుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, అల్లం మామిడికాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందని కమెంట్స్లో తెలియజేయగలరు.